హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmaitho kaburlu. అంటే డిసెంబర్ రెండో తారీఖున ఎగ్జామ్ అయితే జరిగింది కదండి. అయితే ఆ రెండు షిఫ్ట్లోను మార్నింగ్ లెవెన్ టు ట్వెల్వ్ ఒక ఒక షిఫ్ట్ జరిగింది. అలాగే ఆఫ్టర్నూన్ త్రీ టు ఫోర్ ఒక షిఫ్ట్ జరిగింది. వాటికి సంబంధించి మీరు కొన్ని క్వశ్చన్స్ అయితే తీసుకొని మోడల్స్ అవి తీసుకొని చెప్పమన్నారు కదండి, ఏమొచ్చాయి ఏ టాపిక్స్ నుంచి వచ్చాయని చెప్పి. దాని రిలేటెడ్ అయితే నేనైతే తీసుకొని మీకైతే రాసి పెడుతున్నానండి. అసలు ఎగ్జామ్ ఎన్ని మార్క్స్కి వచ్చింది అని అంటే ఎగ్జామ్ అయితే నలభై క్వశ్చన్లు అండి. నలభై క్వశ్చన్లు పెట్టారు. నేను చెప్పాను కదా ముప్పై క్వశ్చన్లు స్కిల్ టెస్ట్ సచివాలయం వాళ్ళకి జరిగింది. అలాగే జరిగిద్ది అని నమ్మకం లేదు, నలభై కానీ యాభై యాభై క్వశ్చన్స్ కానీ అడుగుతారని. అదేవిధంగా ఈరోజు ఎగ్జామ్లో అయితే నలభై క్వశ్చన్స్ వచ్చాయండి. టైం వచ్చేసరికి ఏంటంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది ఇచ్చారండి. చాలా తక్కువ టైం అనమాట. మనం చాలా స్పీడ్గా కూడా చేయాలి. అసలు ఏ టాపిక్స్ ఇచ్చారు, సబ్జెక్ట్స్ ఏమి ఇచ్చారు అని చెప్పి మీ అందరికీ డౌట్ కదా, దానికి సంబంధించి నేను ఇవైతే తీసుకున్నానండి. ఏమేమి వచ్చాయో వాటన్నిటిని గ్యాదర్ చేశాను. నేను మీకు ఏవైతే చెప్పానో అవి క్వశ్చన్స్తో సహా తీసుకున్నాను. క్వాంట్ అంటే యాప్టిట్యూడ్కి సంబంధించి ఐదు క్వశ్చన్లు వచ్చాయండి. అలాగే రీజనింగ్, రీజనింగ్లో కూడా లాజికల్ వెర్బల్ వెర్బల్ రీజనింగ్ ఉంటుంది కదా, దానికి సంబంధించి ఫైవ్ క్వశ్చన్స్. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి five questions, technical assessment ten questions వచ్చాయండి. Psychometric five questions. Technical assessment అంటే మీది ఏదైతే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందో, ఇప్పుడు బీటెక్ అయితే బీటెక్ రిలేటెడ్ ప్యూర్ మ్యాథ్స్ లేకపోతే కోడింగ్కి సంబంధించి, అంటే బీటెక్లో ఏముంటుందో నాకు తెలియదు, వాటి రిలేటెడ్. అలాగే ఇప్పుడు బీకామ్ అనుకోండి, బీకామ్ వాళ్ళకి వచ్చేసరికి టెక్నికల్ అసెస్మెంట్కి వచ్చేసరికి మీ డిగ్రీలో ఏం చదివారు వాటి రిలేటెడ్, అంటే అకౌంట్స్ కదా బీకామ్ అంటే. అకౌంట్స్ అంటే ట్రయల్ బ్యాలెన్స్, అసెట్స్ అవి ఉంటాయి కదా, బ్యాలెన్స్ షీట్లు, లెడ్జర్స్, జర్నల్ ఎంట్రీస్ అవన్నీ ఉంటాయి కదా, వాటి రిలేటెడ్. సైకోమెట్రిక్ సంబంధించి ఫైవ్ క్వశ్చన్స్ వచ్చాయి. వీటిల్లో మీకు అన్ని కంప్యూటర్కి సంబంధించి నేను చెప్పాను, సైకోమెట్రిక్ సంబంధించి చెప్పాను, రీజనింగ్ చెప్పాను, యాప్టిట్యూడ్ చెప్పాను. అయినా సరే మళ్ళీ ఇప్పుడు మీకు క్లియర్గా అంటే ఈ ఈ క్వాంట్లో కూడా ఏ టాపిక్స్ నుంచి వచ్చాయో మీకు క్లారిటీ ఇవ్వాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ సబ్ టాపిక్స్ కింద తీసుకొని చెప్తాను చూడండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏమో పైన చూపించిన విధంగా, ఇప్పుడేమో ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఇలాగైతే కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీష్ అసెస్మెంట్, అలాగే ఇంగ్లీష్ టాపిక్ బేస్డ్ అనమాట. ఆడియో క్లిప్స్ ద్వారా అయితే వినాలండి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఈరోజు ఏదైతే నిన్న ఎగ్జామ్ జరిగిందో, ఏదైతే కౌశలం స్కిల్ టెస్ట్ అనేది డిసెంబర్ రెండో తారీఖున రాశారో సచివాలయంలో వాళ్ళైతే ఇవి కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఫిఫ్టీన్ మినిట్స్ కూడా చాలామంది ఆడియో క్లిప్స్ వినకుండానే ఎగ్జామ్ అయితే సబ్మిట్ అయిపోయిందండి. కాబట్టి అలాంటి వాళ్ళు మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవాలి. ఇవి ఫిఫ్టీన్ మినిట్స్ చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించిన ఆల్రెడీ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. ఇంగ్లీష్కి సంబంధించి కూడా మన ఛానల్లో ఉంది, టాపిక్స్ ఏమొస్తాయి ఏంటని చెప్పి.
ఇందులో యాప్టిట్యూడ్కి సంబంధించి ఫైవ్ క్వశ్చన్స్, ఫైవ్ టాపిక్స్ అండి. ఆ ఫైవ్ క్వశ్చన్స్ ఏ టాపిక్స్ నుంచి వచ్చాయో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి నెంబర్ సిస్టమ్ అండి. ప్రైమ్ నెంబర్స్, న్యాచురల్ నెంబర్స్ ఉంటాయి కదా, వాటి రిలేటెడ్ అనమాట. Next profit and loss sim అంటే దానిలో selling price, cost price, discounts ఇవన్నీ ఉంటాయి కదా, అవి ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి ఒక క్వశ్చన్. పార్ట్నర్షిప్ అంటే బిజినెస్కి సంబంధించి నేను ఈ టాపిక్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. Partnership business, two persons business చేయడం ఎలాగా అని చెప్పి. Simple and compound compound interest ఈ వీటి రిలేటెడ్ కూడా మన ఛానల్లో వీడియో ఉంది. అయినా సరే ఈ టాపిక్స్ అన్నిటి మీద మీకైతే క్వశ్చన్స్ అయితే ఎలా వచ్చాయో ఆ క్వశ్చన్స్ కూడా మీకు చెప్తాను. నెక్స్ట్ వచ్చేసరికి డేటా ఇంటర్ప్రిటేషను. దీనిలో కూడాను ఫస్ట్ టేబుల్ ఇవ్వడం, ఆల్రెడీ మీకు అంటే ప్రీవియస్గా క్వశ్చన్ పేపర్స్ పెట్టినప్పుడు అందులో నేను డేటా అనేది టేబుల్ వారీగా ఇచ్చ టేబుల్ ఇచ్చాను. ఈ రోజు వచ్చేసరికి షార్ట్లో ఒక షార్ట్లో పై చార్ట్ అనేది ఇచ్చాను. ఆ పై చార్ట్ అనేది ఎగ్జామ్లో కూడా వచ్చింది. అయితే మళ్ళీ లైన్ గ్రాఫ్ అనేది ఎలా ఉంటుందో కూడా మీకు తెలియాలి కాబట్టి ఈసారి డేటా ఇంటర్ప్రిటేషన్లో లైన్ లైన్ గ్రాఫ్ ఇచ్చాను. ఈ మూడిట్లో ఒకటైతే ఎవరు రాసినా సరే ఈ ఐదు రోజుల్లో ఆ ఎగ్జామ్లో అయితే వస్తుందండి. కాబట్టి ఈ టాపిక్స్ నుండి ఒక ఒక్కొక్క టాపిక్ నుంచి కొన్ని క్వశ్చన్స్ తీసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొన్ని ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ అండి ఇవి. Find the L C M of twelve and fifteen. Number సిస్టంలో ఇలాగ ఎల్సిఎంకి సంబంధించి, హెచ్సిఎఫ్కి సంబంధించి, ఫ్యాక్టర్స్కి సంబంధించి నెంబర్ సిస్టర్స్ నెంబర్ సిస్టమ్స్ అయితే ఉంటాయండి. వాటి రిలేటెడ్ ఎల్సిఎం కనుక్కోమన్నారు. ట్వెల్వ్కి ఫిఫ్టీన్కి ఇప్పుడు సింపుల్గా చేసేయండి అనుకో, సింపుల్గా చేయాలో ఎలాగ చేయాలో కూడా మీకు చెప్పాను సింపుల్గా లాస్ట్ ప్రీవియస్గా, మళ్ళీ చెప్తున్నాను. ఇదైతే ప్రాసెస్ అండి, మామూలు చేయడానికి ప్రాసెస్. ట్వెల్వ్ ఫిఫ్టీన్ రాసి ముందు ట్వెల్వ్కి టూ స్క్వేర్ అంటే ట్వెల్వ్ ఏ విధంగా వస్తుంది, నాలుగు మూడులే కదా, నాలుగు అనేది ఎలా రాసుకోవచ్చు, టూ స్క్వేర్ అనమాట. టూ స్క్వేర్ అంటే ఎంత, ఫోరే కదా, నాలుగు మూడు పన్నెండు. ఇప్పుడు ఫిఫ్టీన్ రాసుకోవాలి, మూడు ఐదులే కదా పదిహేను, కాబట్టి త్రీ ఇంటూ ఫైవ్. ఎల్సిఎం అంటే ఏంటండి, లీస్ట్ కామన్గా వచ్చే మల్టిపుల్ అనమాట. అంటే దీనిలో ఇప్పుడు లీస్ట్ అంటే ఎలాగా, two three and five, two square into three into five అని చేస్తే ఇవి మల్టిప్లై చేస్తే సిక్స్టీ అనేది ఆన్సర్ వస్తుందండి. ఎల్సిఎంకి అయితే అది answer. Find the H C F of eighteen and twenty four. ఇది హెచ్సిఎఫ్ అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అనమాట. ఎయిటీన్కి ట్వంటీ ఫోర్ ఈ రెండిట్లో హైయెస్ట్గా వచ్చింది ఏంటో తీసుకోవాలి. ఎయిటీన్ అంటే ఎలా రాస్తాం, టూ ఇంటూ త్రీ స్క్వేర్ అంటే నైన్. అంటే ఇప్పుడు ఎయిటీన్ అంటే ఆరు మూడు తీసుకోవచ్చు, తొమ్మిది రెండు తీసుకోవచ్చు. హైయెస్ట్గా తీసుకోవాలి కాబట్టి టూ ఇంటూ త్రీ స్క్వేర్ చేశాను. అలాగే టూ క్యూబ్ ఇంటూ త్రీ చేశాను. ఇవి రెండిట్లకి హెచ్సిఎఫ్ అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ కాబట్టి వీటిలో రిపీటెడ్ అంటే ఎక్కువగా హైయెస్ట్ వచ్చింది ఏంటి అంటే టూ అండ్ త్రీ కాబట్టి వాటి రెండింటిని హెచ్ వేయాలన్నమాట. Two into three six, H C F వచ్చేసరికి వీటికి సిక్స్ అండి.
How many factors does have thirty six? Thirty six అనే దానిలో ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి అని చెప్పి అడుగుతున్నారు. దీనికి మనం ఈజీగా ఎలా చేసుకోవాలో చూడండి. థర్టీ సిక్స్ అంటే ఎలాగా, ఫోర్ నైన్ జా థర్టీ సిక్స్ కదా. ఫోర్ అనేది టూ స్క్వేర్గా రాయాలి, నైన్ అనేది త్రీ స్క్వేర్గా రాసుకోవాలన్నమాట. ఇప్పుడు నెంబర్స్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అంటే ఆ ఫ్యాక్టర్స్ అనేవి థర్టీ సిక్స్కి మనం ఎలా కనుక్కోవచ్చు అంటే ఫస్ట్ టూ త్రీ తీసుకున్నాం కదా, ఫస్ట్ టూ ప్లస్ వన్ చేయండి, తర్వాత ఇంటూ అంటే బ్రాకెట్స్ పెడితే ఆల్రెడీ ఇంటూ ఉన్నట్టు, మళ్ళీ టూ ప్లస్ వన్ చేసామనుకోండి, త్రీ ఇంటూ త్రీ ఎంత, నైనే కదా. ఇప్పుడు థర్టీ సిక్స్కి ఫ్యాక్టర్స్ వచ్చేసరికి నైన్ అనేది వస్తుందండి, ఫ్యాక్టర్ అనేది నైన్ అనమాట. Find the sum of first ten natural numbers. దీనికి ఫార్ములా వచ్చేసరికి n into n plus one by two అనమాట. మీ మీకు ఫార్ములా గుర్తు రాకపోతే కనుక ten number ten natural numbers మనకు కావాలన్నారు. అప్పుడు మనం ఏం చేయాలి, ఆ టెన్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి ప్లస్ వన్ అనమాట. ప్లస్ వన్ యాడ్ చేసి ఇచ్చిన నెంబర్కి ప్లస్ వన్ యాడ్ చేసి బై టూ చేసేస్తే అప్పుడు బై టూ చేసి క్యాలిక్యులేట్ చేస్తే మనకు ఆన్సర్ వచ్చేస్తుందండి. ఫార్ములా గుర్తు లేకపోయినా సరే ఇచ్చిన నెంబర్కి ప్లస్ వన్ యాడ్ చేయండి. ప్లస్ వన్ యాడ్ చేసి మనం క్యాన్సిల్ చేస్తే ఫిఫ్టీ ఫైవ్ అనేది ఆన్సర్ వచ్చింది. చూడండి, టెన్ అనేది వేసాను, ఇంటూ వేసి టెన్కి వన్ కూడితే ఎంత, లెవెన్ కదా. Eleven by divided by two చేయమన్నాను కదా, టూ చేశాను, ఫిఫ్టీ ఫైవ్ అనేది ఆన్సర్ అనమాట. న్యాచురల్ నెంబర్స్ ఫస్ట్ న్యాచురల్ నెంబర్స్లో first sum sum of first natural నెంబర్స్కి ఎంత అంటే ఫిఫ్టీ ఫైవ్ అనమాట ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసరికి ప్రాఫిట్ అండ్ లాస్ అండి. A man bought a watch for eight hundred rupees and sold it for six eighty. అయితే ఫైండ్ లాస్ పర్సంటేజ్ అడుగుతున్నారండి. ప్రాఫిట్ అండ్ లాస్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లాస్ అనేది ఎప్పుడైనా మనం లాస్ కానీ ప్రాఫిట్ కానీ ఇవి రెండు కూడాను కాస్ట్ ప్రైస్కి సంబంధించండి. అంటే ఏంటంటే కాస్ట్ ప్రైస్ మీదే కట్టాలి లాస్ కానీ ప్రాఫిట్ కానీ. మా డిస్కౌంట్ అయితే మార్కెట్ ప్రైస్ మీద కట్టాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఇచ్చాను డిస్కౌంట్కి సంబంధించి. ప్రస్తుతానికి లాస్ పర్సంటేజ్ అడుగుతున్నారు కదా, ఇది గుర్తుపెట్టుకోండి. లాస్ పర్సంటేజ్ అయినా ప్రాఫిట్ పర్సంటేజ్ అయినా రెండు కూడాను మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను చూడండి, ఇంక్రీజ్ పర్సంటేజ్ డిక్రీజ్ పర్సంటేజ్ అని సేమ్ టు సేమ్ ఉంటుందండి. ఇంక్రీజ్ అంటే ప్రాఫిట్, డిక్రీజ్ అంటే లాస్ పర్సంటేజ్. ఇవి ఇవి రెండు ఆ నేమ్స్తో మనం కన్వర్ట్ చేసుకున్న ఈజీగా ఉంటుంది అనమాట. Loss is equal to eight hundred అనేది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ అసలు ఎంతకి మనం మనం కొన్నది ఎంత, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు వేసాను. Next sold it for six eighty అంటే నేను ఆరు వందల ఎనభైకి అమ్మాను. అంటే ఈ రెండింటికి ఎనిమిది వందల నుంచి ఆరు వందల ఎనభై తీస్తే ఎంత, నూట ఇరవై రూపాయలు అనేది నాకు లాస్ వచ్చింది. అయితే వాళ్ళు లాస్ అని అడిగితే నూట ఇరవై రూపాయలు ఆన్సర్ అయ్యిద్ది. లాస్ పర్సంటేజ్ అడిగాడు అంటే loss percentage is equal to వన్ ట్వంటీ రూపీస్ కదా మనకు లాస్ వచ్చింది. One twenty five one twenty by eight hundred. Eight hundred అనేది ఏంటి? కాస్ట్ ప్రైజే కదా, చెప్పాను కదా. కాస్ట్ ప్రైస్ మీద లాస్ కానీ ప్రాఫిట్ పర్సంటేజ్ కానీ కట్టాలంటే కాస్ట్ ప్రైస్ మీద కట్టాలి. One twenty divided by eight hundred into hundred, percentage కాబట్టి ఇంటూ హండ్రెడ్ చేయాలండి. ఆన్సర్ వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఆన్సర్ అయ్యిద్ది. లాస్ పర్సంటేజ్ ఫిఫ్టీన్ అనమాట. A shopkeeper gives ten percent discount on an item marked marked rupees five hundred. Find the S P. అంటే ఎస్పీ అంటే సెల్లింగ్ ప్రైస్ అని. మనల్ని సెల్లింగ్ ప్రైస్ కనుక్కోమన్నాడు. అసలు ఏం చెప్తున్నారు క్వశ్చన్లో? ఒక షాప్ కీపర్ అనే ఆయన ఒక షాప్లో అయినా టెన్ పర్సెంట్ డిస్కౌంట్, మనం ఎంత పెట్టి అయితే కొన్నామో దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇచ్చారంట. అయితే దాని మీద అసలు ఆ వస్తువు మీద అసలు మార్క్ చేసింది ఎంత? ఐదు వందల రూపాయలు మార్క్ చేశారంట. మనకి ఈజీగా అసలు క్యాలిక్యులేట్ కూడా చేయవసరంలా. మార్కెట్ ప్రైస్ అంటే మనకి ఎంఆర్పి అనేది, మార్కెట్ ప్రైస్ అంటే ఎంఆర్పియే కదా. ఎంఆర్పి అంటే ఐదు వందలు ఉంది. ఐదు వందల మీద మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాడు అంటే ఎంత? ఫిఫ్టీ రూపీసే కదా. ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ పోతే మనకి ఎంత వస్తుంది? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అని షాప్ కీపర్కి మనం ఇవ్వాలన్నమాట. అర్థమైందా? మనకు వచ్చేసరికి డిస్కౌంట్ యాభై రూపాయలు, షాప్ కీపర్కి అది డిస్కౌంట్ అనేది అతనికి లాస్ అనమాట, మనకేం ప్రాఫిట్ అనమాట. ఇందులో ప్రాఫిట్ లాస్ అడిగితే అలా చెప్పాలి. చూడండి కింద రాసిన తెలుగులో డిస్కౌంట్ అనేది మార్కెట్ ప్రైస్ మీద కట్టాలి, ప్రాఫిట్ ఆర్ లాస్ అనేవి కాస్ట్ ప్రైస్ మీద కట్టాలన్నమాట. ఫిఫ్టీ అనేది డిస్కౌంట్ అని చెప్పి రాసాను చూడండి. ఇదనమాట. ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేయకుండానే చెప్పేయచ్చు, సెకండ్స్లో ఆన్సర్ చెప్పేయచ్చు. నెక్స్ట్ పార్ట్నర్షిప్ అండి. దీనికి సంబంధించి నేను క్వశ్చన్స్ ఆల్రెడీ తీసుకుని ప్రీవియస్ పేపర్స్లో పెట్టాను, అయినా సరే నేను మళ్ళీ పెడుతున్నాను. ఎందుకంటే దీనిలో ఏంటంటే ప్రాఫిట్కి సంబంధించి అవి రేషియోస్ ఎలాగ ఇస్తారని చెప్పి క్వశ్చన్ అయితే ఒకటి తీసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి వచ్చేసరికి ఫస్ట్ ఇవి గుర్తుపెట్టుకోవాలి. పార్ట్నర్షిప్లో ప్రాఫిట్, టైము, ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ అని అంటారు కొంతమంది, క్యాపిటల్ అని అంటారండి. కాబట్టి ఈ మూడు బాగా ఇంపార్టెంట్. మనకు ప్రాఫిట్ కావాలనుకోండి, సమ్లో ఇన్వెస్ట్మెంట్ కానీ టైం, ఇన్వెస్ట్మెంట్ టైము ఈ రెండు ఇచ్చారనుకోండి, అవి రెండు మల్టిప్లై చే మల్టిప్లై చేస్తే ప్రాఫిట్ వచ్చేస్తుంది. టైం అడిగారనుకోండి, ఇన్వెస్ట్మెంట్ అంటే ప్రాఫిట్ బై ఇన్వెస్ట్మెంట్ చేస్తే టైం వచ్చేస్తుంది. అదే ఇన్వెస్ట్మెంట్ కావాలనుకోండి, ప్రాఫిట్ బై టైం వేయాలన్నమాట. ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు, అసలు క్వశ్చన్స్ ఈజీగా చేయగలుగుతారు. ఒక క్వశ్చన్ ఇచ్చాను చూడండి. A invest six thousand rupees for twelve months, B invest eight thousand for six months, find profit ratio. A అనేవాడు సిక్స్ థౌజండ్ అంట, ఇంటూ ట్వెల్వ్ చేసా, B eight thousand into six చేసా. అయితే కామన్గా మూడు సున్నాలు ఉన్నాయి, మూడు సున్నాలు కొట్టేసా. ఇప్పుడు ఆరు ఇంటూ పన్నెండు, ఎనిమిది ఇంటూ ఆరు చేయాలి. కామన్గా ఏం పోయిద్ది నేను కొట్టేసా, పన్నెండులో ఆరులోను ఆరో ఎక్కం పోయిద్ది కాబట్టి మనకు మిగిలింది చివరికి రెండు ఆరులు పన్నెండు ఎనిమిది. మళ్ళీ పన్నెండు ఎనిమిదిలో కామన్గా అంటే కామన్గా పోయే రెండిట్లో కామన్గా పోయేవి క్యాన్సిలేషన్ చేసుకుంటూ వస్తే చివరికి మనకి లాంగ్ నెంబర్ రాకుండా సింపుల్గా నెంబర్ వచ్చేస్తుంది అనమాట. త్రీ టూ అనేవి వాళ్ళ యొక్క ప్రాఫిట్ రేషియో అండి. ఏబీకి త్రీ is to two అనేది ప్రాఫిట్ రేషియో అనమాట.
Simple and compound interest. Find simple interest, S I అంటే సింపుల్ ఇంట్రెస్ట్ అని, on five thousand rupees at ten percent. ఐదు వేల మీద టెన్ పర్సెంట్ అంటే ఇప్పుడు డిస్కౌంట్ ఎలా కట్టామో అలాగే కదా, ten percent ten by hundred ఎంత వస్తుందండి? ఐదు వందలు వచ్చింది. ఇంటూ టూ చేసామనుకోండి, టూ ఇయర్స్ అన్నారు కదా, టూ ఇయర్స్ అన్నారు కాబట్టి టూ ఇంటూ ఫైవ్ హండ్రెడ్. అదే త్రీ ఇయర్స్ అంటే త్రీ ఇంటూ ఫైవ్ హండ్రెడ్ అలాగా. లేదు ఫార్ములా బట్టి చేయాలంటే simple interest is equal to P T R by hundred. P T R అంటే principal time rate rate of interest అనమాట. ఇవి చేస్తే ఫార్ములాని యూజ్ చేసి చేసిన అదే వచ్చింది చూడండి, టెన్ థౌజండ్ థౌజండ్ అనేది ఆన్సర్ అండి. Find compound compound interest on four thousand rupees at ten percent for two years. Compound interest కనుక్కోమంటున్నారండి. దీని ఫార్ములా వచ్చేసరికి P into one plus R by hundred whole square అనమాట. దా ఫార్ములా ప్రకారం చేస్తే ఇలాగైతే చేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక పీ ప్లస్ పీ ప్లస్ అని చెప్పి టూ ఇయర్స్ ఇచ్చినప్పుడు అలా కూడా చేసుకోవచ్చు. ఇది సింపుల్గా ఉంటుంది కాబట్టి ఈ ఫార్ములా అయితే యూజ్ చేసి ఇలాగైతే చేయాలండి. పీ పీకి పీకి బదులు four thousand one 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 లాగానే ఉంటుంది. ప్లస్ are అంటే టెన్ పర్సెంట్ ఇచ్చారు కాబట్టి టెన్ బై హండ్రెడ్ అనేది కామన్, హోల్ స్క్వేర్ చేయాలి ఇప్పుడు. కాబట్టి four thousand into one plus ten by hundred అంటే జీరో జీరో టెన్లో ఉన్న ఒక జీరో హండ్రెడ్లో ఉన్న జీరో కొట్టుకుపోయిద్ది, అంటే వన్ బై టెన్ అనేది మిగిలిద్ది. దాన్ని స్క్వేర్ చేస్తే వన్ పాయింట్ వన్ స్క్వేర్ అనేది వచ్చిద్ది. Four thousand into one point two one ఆ స్క్వేర్ చేస్తే ఇలాగ వస్తుంది. ఇంటూ చేసిన తర్వాత ఫోర్ ఎయిట్ ఫోర్ జీరో అనేది వచ్చింది. సింపుల్. అప్పుడు compound interest four eight four zero వచ్చింది కాబట్టి అసలు మనకు మామూలు ప్రిన్సిపల్ ఎంత, ఫోర్ థౌజండ్, డిఫరెన్స్ ఎంత ఎయిట్ ఫార్టీ. ఆ ఎయిట్ ఫార్టీ అనేది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అయ్యిద్ది అనమాట. అర్థమైంది కదండి మీకు? డేటా ఇంటర్ప్రిటేషన్ అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో నేను టేబుల్ చెప్పాను. అయితే నిన్నైతే పై చార్ట్కి సంబంధించి ఒక షార్ట్ అయితే పెట్టాను. ఇప్పుడైతే లైన్ గ్రాఫ్కి సంబంధించి ఇలా లైన్ గ్రాఫ్ అనేది సింపుల్గా ఇస్తారండి. ఏం లేదు, టేబుల్లో పై చార్ట్లో ఏమి ఇస్తారో అదే లైన్ గ్రీసి లైన్ గీసి ఇస్తారనమాట. అది మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా అయితే ప్రొడక్ట్స్ సంబంధించి నోట్ ఇస్తాడు. ఫైవ్ ప్రొడక్ట్స్ సోల్డ్ అని చెప్పి ఏబిసిడి అని చెప్పి ఇచ్చారు. ఆ వాల్యూస్ ఏంటని చెప్పి ఆ క్వశ్చన్స్కి what is the total products of A and B అంటే ఏ టెన్ ఉన్నారు, బి ట్వంటీ ఉన్నారు, అవి యాడ్ చేశాను. Next total number of products in B what what percent more than A, ఇది కావాలని ఇచ్చానండి. మోర్ అన్నా లెస్ అన్నా సరే ఇంక్రీజ్ డిక్రీజ్ ఎలాగైతే తీసుకోమన్నానో అలా అయితే తీసుకోవాలి. బి అనేవాళ్ళు లైన్ గ్రాఫ్లో ట్వంటీ ఉన్నారు, ఏ అనేవాళ్ళు టెన్ ఉన్నారు. వీరిద్దరి మధ్య ఇప్పుడు మోర్ అన్నారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ చేశాను. టెన్ అనేది డిఫరెన్స్. మోర్ అన్నప్పుడు ఎప్పుడైనా సరే తక్కువ వాల్యూ వేయాలండి డివైడెడ్ బై అని చెప్పి. లెస్ అనేస్తే డివైడెడ్ బై ఎక్కువ వాల్యూ వేయాలన్నమాట. మోర్ అన్నారు కాబట్టి ట్వంటీకి టెన్కి డిఫరెన్స్ చేసి టెన్ బై టెన్ అనేదే కదా ఈ రెండు నెంబర్లో అంటే lowest value ten by ten into hundred అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అనేది వచ్చింది. లేదు లెస్ అని అడిగారు అనుకోండి, బి ట్వంటీ ఏ టెన్. ఇప్పుడు టెన్ టెన్ బై టెన్ అని వేసాను కదా, టెన్ బై ట్వంటీ వేయాలన్నమాట. లెస్ అంటే హైయెస్ట్ వాల్యూ డివైడెడ్ బైలో వేయాలి కదా, అది మోరు లెస్ ఇంపార్టెంట్ అండి. డేటా ఇంటర్ప్రిటేషన్ ఇచ్చినప్పుడు వీటికి సంబంధించి కొంచెం టఫ్గా అడగాలంటే అలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, లేదంటే యాడ్ చేయడం లేకపోతే మైనస్ చేయడం అలాంటివి చేస్తారు. ఇవైతే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించివండి. ఇవన్నీ ఫైవ్ టాపిక్స్ తీసుకొని ఫైవ్ టాపిక్స్కి క్వశ్చన్స్ తీసుకున్నాను. అయితే ఇంకా మిగిలినవి ఆల్రెడీ ప్రీవియస్గా అయితే నేను వీడియోస్ చేశాను, అందులోయే వచ్చాయి. ఇంకా మీకు కొన్ని టాపిక్స్ తెలియాలి టెక్నికల్కి సంబంధించి అని అడుగుతున్నారు కాబట్టి అవి కూడా ఒకసారి చూపిస్తాను. టెక్నికల్కి సంబంధించి బీకామ్ కామర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది కామెంట్ పెట్టారు కదా, వాళ్ళకి సంబంధించి trial balance, balance sheet, depreciation, bills of exchange and journal ఎంట్రీస్కి సంబంధించి వీటి రిలేటెడ్ టెక్నికల్ అంటే మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ బట్టి అనమాట ఈ క్వశ్చన్స్ అనేవి ఆధారపడి ఉన్నాయి. వీటి రిలేటెడ్ అయితే క్వశ్చన్స్ అయితే ఇస్తున్నారండి. నెక్స్ట్ రీజనింగ్కి సంబంధించి puzzles, coding, decoding, directions, blood relations వీటి related logical reasoning, verbal reasoning అడుగుతున్నారు. ఇవి ఇంకా నేను చెప్పాలనుకున్నవి అయితే ఇవేనండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈరో అంటే నిన్న రెండో తారీఖు ఇచ్చిన క్వశ్చన్ పేపర్స్ని బట్టి నేనైతే ఏ సబ్జెక్ట్స్ ఏ టాపిక్స్ ఇచ్చారో అవి పెట్టాను. ఇవి క్వాంటికి మాత్రం మెయిన్గా ఇంపార్టెంట్ కాబట్టి ఇవి కొన్ని టాపిక్స్ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కొన్ని చెప్పాను, కొన్ని చెప్పలేదు. అందుకని చెప్పి మీకు ఈ క్వశ్చన్స్ అయితే తీసుకొని మళ్ళీ చెప్పాను. ఇంకా ఏదైనా అప్డేట్ తెలిస్తే కనుక కౌశలం సర్వేకి సంబంధించి స్కిల్ టెస్ట్లు ఏమేమి వస్తున్నాయో వాటి రిలేటెడ్ అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తానండి. నాకు అందిన ఇన్ఫర్మేషన్ వరకు మీకు అందిస్తున్నాను. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక కంటెంట్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.